శ్రీ రామావధూత జీవిత చరిత్ర అధ్యాయము తొమ్మిది. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. మహోగ్రం మహాకాయం ముగ్ధమోహన రూపం తారయతి సంసార తాత ఇత్యక్షరద్వయం. రామిరెడ్డి తాత ప్రేరణ ప్రోద్బలము ఆశీస్సులతో ప్రప్రథమముగా సేలము నుండి దేవీ మాయమ్మ తరలిరాగా ప్రత్యక్షముగా శ్రీ సాయినాథుని దర్శన భాగ్యంతో అపూర్వ త్రివేణి సంగమ మేలు కలయికతో అత్యద్భుతముగా రూపుదిద్దుకున్నది గుంటూరులోని నల్లపాడులో వెలసిన సాయి మందిరము, నాగసాయి మందిరం నల్లపాడు. ఏదైనా ఒక మహత్కార్యము సాధించవలనన్నా, ఏదైనా ఒక మహాద్భుతము సృష్టించాలన్నా దానికి అంతులేని పట్టుదల, కృషితో పాటు దైవానుగ్రహం కూడా సంపూర్ణంగా కావాలి. ఈ దైవ బలంతోనే అనేక కష్ట నష్టములు కోర్చి ఒక అపూర్వమైన కలయికకు శ్రీకారం చుట్టి సాధించిన ఘనత నాగసాయి మందిర వ్యవస్థాపకులైన బాలచంద్ర గారికి, వారికి అన్ని విధముల సలహాలను, సహాయ సహకారాలను అందజేసిన మామిడి శివప్రసాద్ గారికి చెందుతుంది. తాతగారే స్వయముగా సంకల్పం కలిగించి ఆశీర్వదించి అది నెరవేరేలా పరిస్థితులను కల్పించి ఒక మహత్తర కార్యక్రమమును సాధించటంలో భక్తులకు అండదండలుగా నిలుచుటయే కాక ఆ దారిలో ఉన్న ఆటంకములను తొలగించి ఆ కార్యక్రమమును జయప్రదముగా జరిగేలా చూశారు. ఆ వివరములన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నతనం నుండి నాస్తికుడిగానున్న బాలచంద్ర గారు మిత్రుల ప్రోద్బలముతో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు విజయదశమికి షిరిడీ వెళ్ళినప్పుడు బాబా చూపించిన అద్భుత లీలలకు మైమరచిపోయి అప్పటి నుండి సాయి పదములో అడుగుడివారు. తరువాత గుంటూరు నందు సాయిబాబా మందిరమును నిర్మించవలనన్న కోరిక కలిగినది. కానీ ఎటువంటి పురోగతి లేక కాలం గడిచిపోగా ఈ విషయమై మిక్కిలి కలత చెంది ధైర్యము కోల్పోయిన బాలచంద్ర గారు ఇక ఈ కార్యమును సాధించవలనంటే షిరిడీకి వెళ్ళి అక్కడే ఉండి ఈ కార్యక్రమమును సఫలమయ్యేలా బాబాను కోరుటకు నిశ్చయించుకొనెను. అప్పుడు శివప్రసాద్ గారు సాయి సచ్చరిత్రను పారాయణం చేస్తూ ఉంటే సాయి అనుగ్రహమును పొందవచ్చునని ధైర్యంగా చెప్పగా గుంటూరు చేరి పారాయణమును మొదలుపెట్టిరి. కొద్ది రోజులకు పరిస్థితులు అనుకూలించినవి. తర్వాత మందిరమునకు కావలసిన స్థలము ఇరవై ఐదు సెంట్ల భూమిని పుడుముల కోటిరెడ్డి గారు దానమిచ్చుటకు ముందుగా రాగా అనుకోని విధముగా మందిరమునకు కావలసిన స్థలము ఏర్పాటైనది. సాయి తత్వ ప్రచారములో అతరించిన భరద్వాజ మాస్టర్ గారికి విజయవంతముగా వివరించగా వారెంతగానో ఆనందించి షిరిడీ నమూనా వలె గురుస్థాన్ ద్వారకామాయి ఉన్న మందిరమును దక్షిణ భారతదేశంలో లేవు కావున ఆ విధముగా నిర్మించమని సలహానిచ్చి వరి మొక్క వలనే కాక మర్రి వృక్షము వలె కలకాలము ఉండినట్లుగా కట్టమని సలహానిచ్చుటచే దక్షిణ షిరిడి అని నామం నిడిరి. ఆ విధముగా సేకరించిన స్థలమునందు ఒక తాత్కాలిక మందిరమును ఏర్పాటు చేసి జూలై పది ఎనభై ఆరున దత్తాత్రేయ స్వామి సాయినాథుల చిత్రపటముల నుంచి అఖండ దీపము వెలిగించి ఇక అప్పటి నుండి ఆ ప్రదేశంలో అఖండ సాయినామ సంకీర్తనలు, సచ్చరిత్ర, గురుచరిత్ర పారాయణములు, అన్నదాన కార్యక్రమములు నిరంతరముగా అత్యంత వైభవంగా జరిపించుచుండ్రి. ఆ విధముగా ఆ ప్రాంతమంతా సాయినామ స్మరణతోనూ పారాయణములతోనూ నిత్యము కలకలలాడుచు దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉండేది.
భరద్వాజ మాస్టర్ గారి ద్వారా తాతగారి గురించి తెలుసుకున్న బాలచంద్ర గారు, శివప్రసాద్ గారు ధుని ప్రారంభోత్సవం దత్తస్వరూపులైన తాతగారిచే జరిపించిన బాగుండనని మాస్టర్ గారిని సంప్రదించగా వారు దయాళ్ శరణ్ గారిని సంప్రదించమని చెప్పగా వీరు కర్నూలు చేరి దయాళ్ శరణ్ గారి ఇంటికి వెళ్ళి వాకబు చేయగా వారి ఇంటిలో లేకుండటచే వారి కుమారుడు వీరి రాక గురించి తెలుసుకుని అసలు తాతగారు తమ స్వస్థలం విడి ఎక్కడకు వెళ్ళరని, ఇంతవరకు వారిని తీసుకుని వెళ్ళుటకు వచ్చిన వారందరూ వెనుకకు మరల వెళ్ళిరని తెలుపగా విని నిర్ధాంతపోయి ఏమి చేయుటకు పాలుపోక రాత్రి ఒంటి గంట ప్రాంతమున వసతికి చేరి బాబాపై భారం వేసి సచ్చరిత్ర పారాయణము చేసి తెల్లవారి తాతగారి ఇంటి వద్దకు వెళ్ళేసరికి తాతగారు దిగంబరులుగా నిర్వికల్పులుగా దర్శనమిచ్చిరి. సాష్టాంగ నమస్కారమునర్చి తాము వచ్చిన పనిని వివరించి తాతగారిని రమ్మని ప్రార్థించగా తాతగారు మీరు పొండి అన్నారు. అయితే శివప్రసాద్ గారు ధుని అనగా దత్తాత్రేయుడు కావున దత్తస్వరూపుడు. ఆయన తాతతో మీ కార్యక్రమంకు మీరే రాకపోతే ఎలా తాత అని ప్రార్థించగానే తాతగారు వెంటనే లేచి నిలబడిరి. అంటే తాత తమను దత్తుడినని అంగీకరించినట్లే కదా. ఆ విధముగా అంగీకారము తెలిపిన తాతగారితో పాటు వారి అక్కగారు కూడా ప్రయాణము కాగా అందరూ కలిసి పయనించి నిర్ణీత సమయమునకు గుంటూరు చేరేసరికి అక్కడ తాతగారి రాకై వేయి కన్నులతో ఎదురుచూచున్న భక్త జన సందోహమును ఆనందోత్సాహములతో ఎదురేగి తాతగారిని సగౌరవంగా మందిరంలోనికి ఆహ్వానించరి. భక్తుల ఆనంద సందోహములు నామ సంకీర్తనల మధ్య తాతగారు ధునిస్థాపన కార్యక్రమం నిర్వహించరి. ఆ తర్వాత తాతగారు మందిరం వెనుకగల గదిలో విశ్రమించుచుండగా అకస్మాత్తుగా ధునిలో ఉవ్వెత్తున మంటలు లేచినవి. పైన తాటాకులు కప్పు కావడం వలన భక్తులందరూ అమిత ఆందోళన గురి గురిసాగిరి. అప్పుడు ఎక్కడో వెనుక గదిలో ఉన్న తాతగారు ధుని సంగతి ఎవరు చెప్పక మునిపే ఆ అని రెండుసార్లు సిగరెట్టు నుసిని కిందకు వెదల్చగానే ధునిలోని మంటలు తగ్గుముఖం పట్టసాగాయి. ఈ సంఘటన షిరిడీలో ఒకసారి ధునిలో మంటలు ఈ విధముగానే లేవగానే బాబా సటకా పట్టుకుని స్తంభంపై కొడుతూ దిగు దిగు శాంతించనగానే మంటలు దిగిపోయిన సంఘటనను జ్ఞప్తికి తెస్తున్నది. ఆ మరునాడు మధ్యాహ్న హారతి సమయం వరకు ప్రశాంతముగా ఉన్న తాతగారు ఇక అప్పటి నుండి బాలోన్మత్త పిశాచ వేషధారి అయిన దత్తుడైనాడు. మందిరము నుండి వెలుపలకు వచ్చేసి రోడ్డు మీద పొలముల మధ్య ఎడతెరిపి లేకుండా తిరుగుతూ ఎవరిని విధముల బతిమాలిన మందిరములోనికి రాకుండా ఆహారం తీసుకోకుండానే ఉండిరి. ఆ విధముగా డెబ్బై రెండు గంటల పాటు ఎండకు చలికి కూడా లెక్కించక పాదరక్షలు లేకుండానే ముళ్ళ పొదల మధ్య తిరుగుతూ ఆఖరుకు రాత్రి సమయం నందు కూడా మందిరంలోనికి రాకుండా గడిపారు. ఈ మధ్యలో ఒక్కసారి శివప్రసాద్ గారి భార్య లక్ష్మీ ప్రసన్న గారు తాతగారిని ఎన్ని విధములుగానో ప్రార్థించినా తాతగారు తనను పూజించదలిచాను కాబట్టి మందిరంలోనికి రమ్మని ప్రార్థించగా ఇక్కడే చేసుకో అక్క అన్నారు. కానీ లోపలికి రాలేదు. అయితే ఆఖరుకు ఎంతగానో బతిమాలేసరికి మందిరం వరకు వచ్చేసరికి అప్పటి వరకు తాతగారి కోసం వెయ్యి కన్నులతో ఎదురు చూస్తున్న భక్త బృందమంతా ఒక్కసారి వెల్లువల తాతను చేరి అదుపు తప్పిన హర్షాతిరేకములతో హారతులు ధూపములు నమస్కారములతో తాతగారిని ఉక్కిరి బిక్కిరి చేసేసరికి మందిరము గుమ్మం వరకు వచ్చిన తాతగారు మరలి వెళ్ళిపోయారు. ఆ రకముగా పైకి కనిపించు కారణములైనప్పటికీ తాతగారు డెబ్బై రెండు గంటల పాటు మందిరంలోనికి ప్రవేశించదలుచుకోలేదన్న వాస్తవము. ఆ తరువాత వారంతట వారే మందిరంలోనికి ప్రవేశించి ఏడు గంటల పాటు విశ్రమించి ఆ తరువాత ప్రశాంతముగానున్న తాతగారిని ఆ మూడు రోజుల ప్రవర్తన వెనుక ఉన్న కారణము అడుగగా తాతగారు మందిరంలో ఉన్న ఆటంకములు తొలగించుటకే గాని తాను ఈ విధముగా చేస్తానని స్పష్టముగా సెలవిచ్చరు. అంతేగాక తాతగారిని గురించి అనేక విషయములు తాతగారి ద్వారా వినవలనన్న కుతూహలంతో రకరకములైన ప్రశ్నలు వేయగా వీరి కోరికను మన్నించిన తాత అన్నింటికి వీరికి సంతృప్తిపరచ సమాధానములు ఇచ్చిరి. అందులో ముఖ్యంగా తాతగారిని కృష్ణుని కాలంలో మీరున్నారా అని అడిగిన ప్రశ్నకు తాతగారు సమాధానం చెప్పుటకు రెండు రోజులు తీసుకున్న తర్వాత అవును అని సమాధానమిచ్చిరి. అనగా దీనిని బట్టి తాతగారు కాలాతీతుడు అన్న వీరి నమ్మకము స్థిరపడినది. తన తత్వమును వెళ్ళబుచ్చుటకు ఇష్టపడకపోవుట చేతనే తాతగారు సమాధానం చెప్పలేదు. అయితే వీరి భక్తి శ్రద్ధలు గమనించి వీరి అనుమానమును తీర్చిరి. ఒకరోజు తాతగారిని తీసుకుని గొలగమూడి వెంకయ్యస్వామి మందిరమునకు చేరేసరికి మధ్యాహ్న భోజన సమయమాయను. అప్పుడు భక్తజనుల మధ్య ఉన్న తాతగారిని భోజనమునకు తినిపించబోగా ఎవ్వరేమి పెట్టినను తాతగారు ఉమ్మి వేయసాగిరి. అంతేగాని ఒక్క ముద్ద కూడా తినలేదు. ఇప్పుడు లేని తాతగారు ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు అర్థం కాక ఆశ్చర్యపోవడము భక్తుల వంతైంది. ఆ తర్వాత వారికి తెలిసినది ఏమిటంటే వెంకయ్యస్వామి వారు గారు ఎవరైనా చూస్తుండగా భోజనం చేసేవారు కాదు. ఆ స్వామి స్థానంలో నిలిచిన తాతగారు ఆ స్వామిలాగే ప్రవర్తించి ఆయనకు తమకు భేదము లేదని నిరూపించిరి. అక్కడ నుండి తిరుగు ప్రయాణంలో విద్యానగర్ మీదుగా గుంటూరు చేరిరి. ఆ విధముగా మూడు రోజులు అనుకున్న కార్యక్రమం పద్దెనిమిది రోజుల వరకు కొనసాగి తాతగారితో వారికి అపురూప బాంధవ్యమును మధురానుభూతులను కలిగించినది. ఆ విధముగా తాతగారు ధర్మ సంస్థాపన కోసం లోకోద్ధరణ గావించు కార్యక్రమములకు శ్రీకారం చుట్టుట ప్రారంభమాయను. ఆ రకముగా పద్దెనిమిది రోజులు సాక్షాత్ భగవంతునితో సాంగత్యం కలిగిన భారమైన పనసులతో తాతగారిని కర్నూలు తీసుకుని వెళుతుండగా తిరుగు ప్రయాణంలో బాలచంద్ర గారు వాళ్ళు తాము తాతగారిని వదిలి వచ్చేస్తుంటే ఇన్ని రోజులు తమను అలంకరించిన తాత ఏ విధముగా వ్యవహరిస్తారోనన్న తమను అలరించిన తాత ఏ విధముగా వ్యవహరిస్తారోనని ఆతృత నిండిన మనసుతో గమనించగా కల్లూరు చేరిన వెంటనే తాతగారు అసలు వీళ్ళెవరో కూడా తెలియనట్లుగా ప్రవర్తించి వెనుదిరిగి కూడా చూడలేదు. తనకు ఏ విధమైన మమకారము బంధములు ఉండవని తెలుపు నిజమైన అవధూత తత్వమును వారు గ్రహించేలా చేశారు. ఓం మమకార రహితాయ నమః. అయినప్పటికీ తాతను వదిలి వస్తున్నాననే దుఃఖముతో భారమైన హృదయములతో వారు గుంటూరు చేరిరి. తాతగారిని ప్రత్యక్షంగా దర్శించి సేవించడం వలన తాత అవధూతల ప్రేమ కరుణలు సంపూర్ణంగా గ్రహించిన బాలచంద్ర గారికి మందిర శంకుస్థాపన మరొక అవధూత అయిన దేవీమాయమ్మ రామిరెడ్డి తాతగారులతో చేయించవలనన్న అద్భుత సంకల్పం కలిగినది. ఈ విషయమై భరద్వాజ మాస్టర్ గారితో సంప్రదించగా వారు మాయమ్మ గురించి వివరములు తెలిపిరి. కన్యాకుమారి త్రివేణి సంగమ తీరములో నివాసముండే దత్తావతారిణి దేవీ మాయమ్మ వయసు ఎవ్వరికి తెలియదు. అనేక సంవత్సరములుగా రాజన్ అను భక్తుడు మాయమ్మను సేవించుకుంటూ ఆవిడతో పాటే ఉండిపోయాడు. అమ్మ తరచుగా సంద్రంలోకి వెళ్ళి ఎప్పటికో తిరిగి వస్తుండేవారు. అంతేకాక అమ్మ నిత్యాగ్నిహోత్రి. సముద్ర తీరమునందు కూర్చుని చితుకులు పేర్చి ధునిని వెలిగించి కర్మలు ధ్వంసం చేసేవారు. అమ్మ చుట్టూ ఎల్లప్పుడూ కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతుండేవి. అమ్మ వాటికి విరివిగా పాలు బన్నులు పెడుతుండేవారు. సముద్రంలోనికి తరచుగా వెళ్ళి వస్తుండట ఆ తీరములోనే అనేక సంవత్సరాలుగా ఉండి భక్తుల బాధలను బాపుతున్న మాయమ్మంలోని మహత్యమును గుర్తించి అక్కడ ప్రజలు అమ్మ తన చేతులను తల మీద పెట్టి ఆశీర్వదించిన తమ కష్టములు తీరినట్లు, అమ్మ చేత బొట్టు పెట్టించుకుంటే తమకు మేలు చేకూరినట్లు భావించేవారు. ఆ విధముగా ఎన్నో సంవత్సరములు కన్యాకుమారిలో ఉండి అక్కడ ప్రజల బాగోగులను చూసిన అమ్మను అక్కడ ప్రజలు సాగర కన్య అని పిలిచి కొలిచేవారు. అటువంటి మాయమ్మ ద్వారా శంకుస్థాపన చేయించడం అంటే సామాన్య విషయం కాదు. అందుకు తగిన దైవభక్తి, సంకల్ప బలము ఎంతో అవసరం. అసాధ్యమైన కార్యములు సుసాధ్యం కావాలంటే అఘటనా ఘటనా సమృద్ధులైన దత్తాత్రేయులు వారిని వేడుకోవడం ఒక్కటే మార్గమని తలచిన వారి గురుచరిత్ర పారాయణములు భక్తులచే చేయించిన దత్తావతారిణి దేవీ మాయమ్మను ఈ మందిరమునకు తీసుకురావచ్చునన్న ఆలోచనకు శ్రీకారం చుట్టిన వారై భక్తులచే పారాయణములు చేయించడం ప్రారంభించిన వారందరికీ దక్షిణ దేశ యాత్రకు కన్యాకుమారి వరకు తీసుకువెళ్తామని చెప్పిరి. ఈ విధముగా రకరకాల ప్రయత్నముల ద్వారా ఏ విధముగానైనా దేవి అమ్మను రప్పించవలనని దృఢ సంకల్పంతో లౌకికముగా ఈ ప్రయత్నములు చేయించుచుండిరి. ఇక దేవునిపై భారము వేయుటకు తాతగారిని దర్శించి ఎట్లైనను దేవీ మాయమ్మను వచ్చినట్లు చేయు బాధ్యతను తాతగారిపై ఉంచి తాతగారు అందుకు అంగీకరించిన తర్వాత ధైర్యముగా మిగిలిన పనుల్లో నిమగ్నమైరి. సుమారు మూడు వందల పారాయణలు పూర్తయిన పిదప సెప్టెంబర్ నవంబర్ ఆరు ఎనభై ఆరవ తేదీన కన్యాకుమారి బయలుదేరుటకు ముహూర్తం నిర్ణయించిరి. ఇక్కడ నవంబర్ ఆరు నాంపల్లి బాబా గారు సమాధి చెందిన రోజు. భక్తులందరూ ప్రయాణపు ఏర్పాట్లను గావించుకొని మందిరము వద్దకు చేరుచుండరు. అయితే ఈ కార్యక్రమమునకు సుమారు ఇరవై వేల రూపాయలు ఖర్చు నిమిత్తము కావలసి రాగా వస్తాయనుకున్న ధర్మ సమయమునకు సమకూరకపోవడంతో నిర్వాహకులు ఏమి చేయుటకు పాలుపోక దిక్కుతోచని స్థితిలో ఉండరు. అటువంటి విపత్కర పరిస్థితుల్లో ఈ సభ్యులతో ఎటువంటి పరిచయం లేని సుశీల గారు సంగతి తెలుసుకుని ఒక సత్కార్యమును సఫలమొకటకు ఇటువంటి చిన్న చిన్న ఒడిదుడుకులు అధిగమించవలసినదేనని తెలిపినారు. కాబట్టి ఎంతో హృదయంతో వారు ఇరవై వేల రూపాయలు ఈ మొత్తమును ఖర్చును సభ్యులకు అందించరి. ఆ విధముగా ఒక మహత్కార్యమునందు భాగం వహించుటకు దేవి మాయమ్మ సుశీల గారికి ఆ బుద్ధిని, ఆలోచనను, అవకాశమును ఆ విధముగా కలిగించినది. భక్తులందరూ దారి పొడుగునా భజన, సంకీర్తన, పారాయణ, సత్సంగములతో కాలం గడిపి అమితోత్సాహంతో కన్యాకుమారి చేరి. కన్యాకుమారిలో దేవి మాయమ్మను గురించి తెలుసుకున్నట్టుగా వెళుతుండగా మాయి అమ్మ మందిర్ అని కనిపించింది. లోపలికి వెళ్ళి వాకపు చేయగా ఆ మందిరము దేవి మాయమ్మదని తెలిసినది. అయితే అమ్మ కన్యాకుమారిలో ఉండటం లేదని, సేలంలో ఉంటున్నారని తెలియగానే బాలచంద్ర గారు ఒక్కరే సేలం బయలుదేరి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషములకు సేలం చేరడి. కన్యాకుమారిలో పూజారిచ్చిన చిరునామా ప్రకారం వెతుకుతూ వెళుచుండగా ఒక చిన్న కుక్క పిల్ల వచ్చి దారి చూపుతూ ఒక ఇంటి ముందు ఆగిపోయినది. ఆ ఇల్లు ఎవరిదో తెలియకపోవడము, ఆ ఇంటి తలుపులు మూసి ఉండడము వల్ల తెల్లవారి వారు తలుపులు తెరిచే వరకు అక్కడనే దత్తనామస్మరణ చేసుకుని ఉండగా తరువాత ఆ ఇల్లు మాయమ్మ నివాసమని తెలిసినది. లోపలికి వెళ్ళి ఇన్ని రోజులు దీక్షకు ఒక రూపము రాబోతుందన్న తహతహతో మాయమ్మ పాదములకు నమస్కరించగా భాషకందని భావంతో అమ్మ దీవించినది. అటు పిమ్మట తన రాకు గల కారణము అమ్మ బాగోగులు చూసుకునే రాజన్ గారికి వివరిస్తూ మందిర శంకుస్థాపనకు అమ్మను తీసుకురావలసినదిగా కోరారు. అయితే రాజన్ గారు అమ్మ ఎక్కడికో వెళ్ళరని చెబుతూ అమ్మ బాలచంద్ర గారికి ప్రసాద రూపంలో ఇచ్చిన అరటిపళ్ళను శంకుస్థాపన స్థలంలో వేసి అమ్మ వచ్చినట్లు భావించుకోమని చెప్పారు. అయితే ఇన్ని వ్యయ ప్రయాసలు కోర్చి ఇంత దూరము వెతుకుతూ ఉంటూ వచ్చినది అమ్మను స్వయముగా తీసుకుని వెళ్ళుటకే గాని ఇలా ప్రసాదములతో తృప్తి పడతలుసుకోవాలని బాలచంద్ర గారు అమ్మ వచ్చే వరకు అక్కడ నుండి కదిలేది లేదని భీష్మించుకుని కూర్చున్నారు. కన్యాకుమారి నుండి కొంత కొందరు భక్తులు సేలం చేరిడి. ఆ రకముగా మూడు రోజులు వారి భక్తిని పరీక్షించి అమ్మ నాలుగవ నాడు గుంటూరుకు బయలుదేరిడి. మార్గమధ్యంలో ఉన్న గుంగోలులో భరద్వాజ మాస్టర్ గారి ఇంటికి మాయమ్మను తీసుకువెళ్ళి గుంటూరు చేరిడి. వేలాదిగా ఎదురు చూస్తున్న భక్తులందరూ ఆనందోత్సాహములతో దేవి మాయమ్మకు జై జయ ధ్వానములు సలుపుతూ స్వాగతించుచుండగా అమ్మ మందిరంలోకి ప్రవేశించిరి. అటు పిమ్మట విశ్రాంతి నిమిత్తమై అమ్మను విఠలరావు గారింటికి తీసుకుని వెళ్ళి ఆ రాత్రంతా వారి ఇంట గడిపి మరనాడు ఉదయం మందిరమునకు తీసుకుని వచ్చిరి. ఆ రోజు నవంబరు పదిహేడవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. వేలాది మంది భక్తులు అమ్మ దర్శనము చేసుకుని ఆనందించుచున్నారు. మధ్యాహ్న ఆరతి సమయమునకు లుంగి ధరించి తలకు బట్ట చుట్టుకుని తలపై వల్లెము ఒల్లించుకుని ఎగురుకుంటూ ఒక స్త్రీ నవ్వుకుంటూ ఆ వంటశాల వైపు రాసాగను. అది గమనించిన బాలచంద్ర గారు అక్కడ వారితో భోజనం పెట్టించమని చెప్పి హారతికై వెళ్ళిపోయినారు. ఆ తర్వాత బాలచంద్ర గారికి ఆమె మదిలో మెదలుగా మనస్ఫూర్తిగా బాబాను ఆ వచ్చినది బాబాయే అయినచో ఆ సాయంత్రం వారి దర్శనం మళ్ళీ కలగాలని మనస్సునందే బాబాకు నమస్కరించుకున్నారు. అనుకున్న విధముగానే సాయంత్రం ఆ స్త్రీ వంటశాల వైపు వెళ్ళడం చూసిన బాలచంద్ర గారు ఆ వచ్చినది బాబాయే అయినచో వెనుకకు రావాలనుకోగానే అక్కడనే ఉన్న బాలచంద్ర శివప్రసాద్ మరికొంత భక్తులు కూర్చున్న స్థలమునకు వచ్చినది. ఇక అప్పటితో బాబాయే స్వయంగా సశరీరులుగా వచ్చిన విషయం తేట తెల్లమైంది. చుట్టూ చేరిన భక్తులందరూ రకరకముల భాషలతో సంభాషించుచుండగా ఎవరే భాషలో ప్రశ్నించినను వారికి ఆ భాషలో తగిన సమాధానములు రాసాగను. ఈ విధముగా కొంత సమయం గడిచిన తర్వాత ఆకలేస్తోందని అడుగునే అన్నములో పాలు పోసి ముద్దలు కలిపి పెట్టు పెట్టగా తింటూ పని మీద వచ్చాను, రెండు రోజులుంటాను అని అనిరి. అప్పటికి శంకుస్థాపన ముహూర్తం రెండు రోజులుండటచే వారు ఆ విధముగా పలికిరని అర్థమాయను. భోజనము తాంబూలం సేవించి కొంతసేపటికి తరువాత పోదాం పద అంటూ శంకుస్థాపన జరగబో ప్రాంతమునకు వెళ్ళి అక్కడ కార్యక్రమంకై తీసిన గుంటలోనికి దిగి దిగ్గా శివప్రసాద్ గారు బాలచంద్ర గారు అనుసరించిరి. కొంతసేపటి తర్వాత శివప్రసాద్ గారిని బయటకు పంపివేసిన అమ్మ ఆ గోతులో ఈశాన్యపు దిక్కుగా రెండు కాళ్ళు చాపి బాలచంద్ర గారి ఒడిలో తలపెట్టుకుని పడుకుని దిగంబరులైరి. ఇన్ని సంవత్సరముల తర్వాత తపస్సు ఫలించిన క్షణములో బాలచంద్ర గారు ఒక అలౌకికమైన అనిర్వచనీయమైన అనుభూతికి లోనై తనకు తాను మరచిరి. అటు పిమ్మట అక్కడ నుండి పైకి వచ్చి ఎవరెవరినో నమస్కారములు చేసుకోబోగా ఎవ్వరికీ చిక్కక శ్మశానంలోకి పరిగిడి అంతర్ధానమైరి. ఆ విధముగా సాక్షాత్ సాయిబాబా స్వయముగా తన శంకుస్థాపన తానే వచ్చినను విషయం అందరికీ తేటతెల్లమైనది. అదే రోజు రాత్రి కల్లూరుకు బయలుదేరి తెల్లవారి కల్లూరు చేరి తాతగారి ఇంటికి వెళుతుండగా తాతగారే ఎదురు వస్తూ కనిపించిరి. ఆనందంతో వారిని చేరి నమస్కరించుకుని గుంటూరునకు బయలుదేరింది. మార్గమధ్యలో తాతగారి అనుమతి ఆశీర్వాదములు పొంది కన్యాకుమారికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఎందుకు అంత జాప్యం జరిగినదని అడుగ్గా పిలగాడి నిఘా పరీక్ష చేద్దామని నాయన అని తాతగారు స్పష్టపరిచిరి. సాయంత్రమునకు గుంటూరు చేరేసరికి రాష్ట్ర వ్యాప్తముగా వివిధ ప్రాంతముల నుండి భజన బృందములు, సత్సంగ సభ్యులు, సామాన్య భక్తులు వేలాది మంది తరలివచ్చిరి. భక్తులందరూ ఇద్దరు అవధూతలను ఒక వేదికపై గాంచిన ఆనందంతో ఉక్కిరి బిక్కిరైనారు. ఇంతటి మహత్కార్యమును సాధించగలిగిన నిర్వాహకులను వేల్లోన పొగిడిరి. పంతొమ్మిది తేదీ నవంబరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు తేదీన శంకుస్థాపన మహోత్సవం. తాతగారిని గుంటూరు తీసుకువచ్చేసరికి నిర్వాహకులకు బాధ్యత. ఆ తర్వాత ఈ కార్యక్రమానికి యజమాని, కర్త అన్నీ తానే అయిన తాతగారి పరిస్థితి అంతా అదుపులోకి తీసుకుని కార్యక్రమమును అన్ని వైపుల నుండి పరీక్షించుచుండరి. తెల్లవారేసరికల్లా తాతగారు మంగళ స్నానములు ఆచరించి పట్టు వస్త్రములు ధరించి ప్రసన్నులుగా నుండిరి. అమ్మ మాత్రం ఇంకా లేవలేదు. ఆ విషయమే తాతగారిని అడుగ్గా లేస్తుందిలే అనడము, అక్కడ అమ్మ ముసుగు తీయడము ఏకకాలంలో జరుగుట గమనిస్తే అవధూతలకు భాషతో పని లేదన్న సంగతి అర్థమవుతుంది. ఈ మధుర ఘట్టమును కన్నులారాగాంచిన భక్తులందరూ ఇద్దరు అవధూతల ఆవాజ్య కరుణను పొందుటచే అవధూత అవధులు లేని ఆనందముతో దిక్కులు పెక్కటిల్లినట్లు నామస్మరణ చేయుచుండగా ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి పర్యవేక్షణలో ఇద్దరి అవధూతల సమక్షంలో శంకుస్థాపన కార్యక్రమం దిగ్విజయంగా ముగిసినది. ఓం కాలాయ నమః. ఆ విధముగా మూడు సముద్రముల కలయిక కన్యాకుమారిగా కాగా తాతగారి ప్రేరణ ప్రోద్బలం వలన సాగర కన్య అయిన దేవీమాయమ్మ ప్రప్రథమంగా సేలం నుండి తరలిరాగా సాక్షాత్ సాయిబాబా ప్రత్యక్ష దర్శనమును చే కన్యాకుమారి త్రివేణి సంగమం గుంటూరు నల్లపాడునందు భక్తుల అనుభవమునకు రాగా భక్తకోటి అంతయు అపూర్వ సాగర సంగమమును కనులారాగాంచి ఆనంద సాగరమును తేలియాడినారు. ఈ రకముగా అఘటిత ఘటనా సమర్థుడైన దత్తావతారుడు మన రామిరెడ్డి తాత అసాధ్యమైన కార్యమును సుసాధ్యమును సఫలము చేసి నా ఘనత దక్షిణ షిరిడి నిర్వాహకులకు దక్కినది. ఆ తర్వాత మందిర నిర్మాణము విగ్రహ ప్రతిష్టలో జాప్యం జరిగినప్పటికీ నేడా మందిరము అఖండముగా వెలుగొందుతూ భక్తుల బాధలను బాపుతోంది. బ్రహ్మంగారి మఠము. గుంటూరు వాసి అయిన వెంకటస్వామి గారు ఒకరోజు అనుకోకుండా నిర్మాణంలో ఉన్న దక్షిణ షిరిడి నాగసాయి మందిరమునకు వచ్చి అక్కడ సాయిబాబాను పూలతో పూజించవలన్న ఉద్దేశంతో ఉదయమే బయలుదేరి మందిరము చేరి పూలు చేత పట్టుకుని బాబాకు నమస్కారం చేసి ఎందుకో వెనుదిరుగు చూసేసరికి అతి చేరువలో అక్కడ తాతగారు నిలబడి ఉండడం చూసి ఆశ్చర్యంతో తన చేతిలో పూలను తాతపై వేసి సాష్టాంగ నమస్కారం గావించగా తాతగారు ఆశీర్వదించిరి. తలవని తలంపగా తాత దర్శనం ఆయనకు ప్రశాంతని చేకూర్చి అక్కడనే తాత వద్ద ఉండిపోయారు. ఆ తర్వాత తాతగారు వీరితో పద అని చెబుతూ బయలుదేరేసరికి తాతగారు ఎక్కడకు బయలుదేరినారో వారిని ఎక్కడకు తీసుకువెళ్లారో వెంకటస్వామి గారికి అర్థమకాక తాత వెంట బయలుదేరి నడుస్తుండగా అప్పుడు వారి మనసులోని తాను బ్రహ్మంగారి ఆశ్రమం నిర్మింపదలచిన స్థలమునకు తాతగారిని తీసుకువెళితే బాగుండును అనుకున్న ఆలోచన కలిగిన వెంటనే తాతగారిని అక్కడికి తీసుకువెళ్లారు. వెంకటస్వామి గారు మొదటి దత్తాత్రేయ ఆశ్రమం గుంటూరులో నిర్మింపదలచి స్థలమును సేకరించిరి. కానీ ఆ తరువాత ఆ ఆలోచనను విరమించుకుని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమమునకు నిర్మించాలని అనుకున్నారు. కానీ ఎటువంటి ప్రయత్నము ప్రారంభం కాలేదు. వెంకటస్వామి గారు తాతగారిని ఇప్పుడు ఆ స్థలమునకే తీసుకువెళ్ళగా తాతగారు ముళ్ళు ముళ్ళుగా ఉన్న ఆ స్థలమునకు నలుమూలల నా చకచకా నడిచి అక్కడ ఉన్న ఒక రాతి మీద పడమరముఖంగా కూర్చుని వెంకటస్వామి గారిని బీడీ వెలిగించి ఇవ్వమని చెప్పారు. ఆ రాతి మీద కూర్చుని బీడీ తాగి కొంత వీరికి ఇవ్వగా ఆ నుసిని ఊదీగా భావించి వీరు స్వీకరించి నుదుటిన బొట్టుగా పెట్టుకున్నారు. అప్పుడు తాతగారు అక్కడ నుండి బయలుదేరి వచ్చేశారు. వెంకటస్వామి వారు తాను నిర్మింపదలుచుకున్న ఆశ్రమానికి స్వయంగా దత్తాత్రేయుడే వేంచేసి శంకుస్థాపన గావించారని భావించి తాతగారు కూర్చున్న రాతిపైనే బ్రహ్మంగారి విగ్రహమునందు పడమరముఖంగా ప్రతిష్ఠించి ఆశ్రమ నిర్మాణమును త్వరత్వరగా పూర్తి చేయగలిగిరి. ఆ విధముగా కోరకుండగానే సాక్షాత్ భగవంతుడు స్వయముగా విచ్చేసి శంకుస్థాపన గావించిన ఆ ఆశ్రమము ఎంతో పుణ్యము చేసుకుంది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణము.